Telugu రాష్ట్రాల్లో బాణుడు ఉగ్రరూపం దాల్చుతున్నాడు. నిన్న ఏపీలో అత్యధికంగా నలభై ఏడు డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రత నమోదైంది. ప్రకాశం జిల్లాలోని ఎండ్రపల్లిలో రికార్డు స్థాయిలో నలభై ఏడు పాయింట్ ఒక డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైనట్లు భారత వాతావరణ శాఖ తెలిపింది. మార్కాపురంలో నలభై ఏడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైనట్లు వెల్లడించింది. దీంతోపాటు బనగానపల్లిలో నలభై ఆరు పాయింట్ ఏడు డిగ్రీలు, నెల్లూరు జిల్లాలో నలభై ఆరు పాయింట్ ఆరు డిగ్రీలు, జమ్మలమడుగులో నలభై ఆరు పాయింట్ ఆరు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు కాగా అనంతపురం, కర్నూలు, పల్నాడు జిల్లాల్లో నలభై ఐదు డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రత నమోదైనట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. రాష్ట్రంలోని పద్నాలుగు జిల్లాల్లో నలభై మూడు డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రత నమోదైనట్లు వెల్లడించారు. ఇవాళ ఏపీలోని నూట యాభై ఆరు మండలాల్లో వడగాళ్లు వీస్తాయన్న వాతావరణ శాఖ ఇరవై ఎనిమిది మండలాల్లో తీవ్ర వడగాళ్లు వీచే అవకాశం ఉందని అంచనా వేసింది. ఇక నేడు ఉత్తరాంధ్రకు రెడ్ అలర్ట్ జారీ చేసినట్లు వాతావరణ శాఖ అధికారులు ఇప్పటికే తెలిపారు. తెలుగు రాష్ట్రాల్లో ఎండలు మండిపోతున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో నలభై ఏడు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. పూర్తి సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి నరేష్ సిద్ధంగా ఉన్నారు. నరేష్, నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఎండలు మండిపోతున్నట్టు తెలుస్తున్నాయి. ప్రస్తుతం ఉన్న వాతావరణ శాఖ అధికారులు ఏం చెప్తున్నారు?
మొత్తానికి తెలుగు రాష్ట్రాల్లో భానుడు ఉగ్ర రూపం దాలుస్తున్నాడు. నిన్న ఏపీలో అత్యధికంగా కూడా నలభై ఏడు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇటు ప్రకాశం జిల్లాలో ఎండపల్లిలో రికార్డు స్థాయిలో నలభై ఏడు పాయింట్ ఒకటి ఉష్ణోగ్రతలు నమోదవడంతో వాతావరణ ఏదైతే భారత వాతావరణ శాఖ ఈ నేపథ్యంలో ప్రజలను అప్రమత్తంగా ఉండాలంటూ కూడా హెచ్చరికలు జారీ చేస్తుంది. ప్రధానంగా నిన్న మార్కాపురంలో నలభై ఏడు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదైనట్లుగా ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా భానుడు బగబగకు ప్రజలు బొంబేలెత్తిపోతున్న పరిస్థితి కనపడతా ఉంది. ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా నలభై ఆరు పాయింట్ ఆరు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవడంతో ప్రజలు ఉదయం నుంచి బయటికి రావాలంటే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఒకవైపు ఎన్నికల నేపథ్యంలో ప్రచారాలు ఉదయం నుంచే ప్రచారాలు చేస్తున్నారు. ఓటర్లు బయటికి రావాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా మధ్యాహ్నం పదకొండు గంటలకే ఇళ్లకి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి అయితే కనపడతా ఉంది. దాదాపు నలభై నాలుగు నుంచి నలభై ఏడు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవడంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు తీవ్ర ఇబ్బందులు, వడ వడగాల్పులకు సంబంధించినటువంటి నేపథ్యంలో చాలా మంది తీవ్ర అనారోగ్య సమస్యలకు బాధపడుతున్న పరిస్థితి కనపడతా ఉంది. ఒకవైపు డాక్టర్స్ ఎప్పటికెప్పుడు కూడా ఎవరైతే చంటి బిడ్డలు అయి ఉండొచ్చు, వృద్ధాప్యగా ఉన్నటువంటి ముసలి వాళ్ళైనా బయటకు వచ్చేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు. అత్యవసర సమయానికి మాత్రమే బయటికి రావాలా, అనవసరం వాటికి బయటికి రాకూడదని చెప్పి ఇప్పటికే అధికార యంత్రాంగం అయి ఉండొచ్చు, అదేవిధంగా డాక్టర్స్ ప్రికాషన్స్ పాటించాలని చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఇటు ఒకవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఎండలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. నిన్న ఒక్కరోజే మనం ఒకసారి ఉష్ణోగ్రతలు చూస్తే బనగానిపల్లిలో నలభై ఆరు పాయింట్ ఏడు డిగ్రీలు, నెల్లూరులో నలభై ఆరు పాయింట్ ఆరు డిగ్రీలు, జమ్మలమడుగులో నలభై ఆరు పాయింట్ ఆరు డిగ్రీలు ఇటు ఉష్ణోగ్రతలు నమోదు కాక అనంతపురం, కర్నూలు, పల్నాడు జిల్లాలో నలభై ఐదు డిగ్రీల వరకు కూడా ఉష్ణోగ్రతలు నమోదైనట్లుగా వాతావరణ శాఖ చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పద్నాలుగు జిల్లాలో నలభై మూడు డిగ్రీల పైన ఉష్ణోగ్రతలు నమోదైనట్లుగా చెప్పారు. ఇవాళ ఏపీ వ్యాప్తంగా నూట యాభై ఆరు మండలాల్లో వడగాల్పులు వీస్తాయని చెప్పి వాతావరణ శాఖ చెప్పింది. ఇరవై ఎనిమిది మండలాల్లో తీవ్ర వడగాల్పులు వడగాలులు వీచే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తున్నారు. దీంతో నేడు ఉత్తరాంధ్ర రెడ్ అలర్ట్ కూడా జారీ చేసినట్లుగా తెలుస్తా ఉంది. వాతావరణ శాఖ ఎప్పటికెప్పుడు కూడా అలర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఒకవైపు ప్రికాషన్స్ అయితే జారీ చేస్తా ఉన్నారు. ఏదేమైనా కూడా ఇటు ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉండడంతో ప్రజలు అత్యవసరమైతే ఇళ్ల నుంచి బయటికి రావాలని చెప్పి వాతావరణ శాఖ చెప్తుంది. ఈ నేపథ్యంలో ప్రజలందరూ కూడా అవసరమైన నేపథ్యంలో మంచినీరు మంచినీరు కానీ, గ్లూకోజ్ వాటర్ కానీ, అదేవిధంగా డిహైడ్రేషన్ కాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు. బయటకు వచ్చేవారు ఏదైనా కూడా అంబ్రిల్లా కానీ లేదైనా కొంచెం వాడికి సపోర్టెడ్ గా ప్రజలు బయటికి రావాలని చెప్పి ఒకవైపు ప్రికాషన్స్ జారీ చేస్తా ఉన్నారు. ఎన్నికల పోలింగ్ సమయం దగ్గర పడే కొద్దీ ప్రచారాల్లో ఓటర్లు ఎక్కువ సంఖ్యలో పాల్గొనొద్దని చెప్పి అవసరమైతే బయటికి రావాలని చెప్పి ఒకవైపు ఇటు ఉన్నత అధికారులు కూడా చెప్తా ఉన్నారు. ఏదేమైనా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నటువంటి పరిస్థితి చూస్తుంటే ఎప్పుడు ఎన్నడూ లేని విధంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇటు ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా మెట్ట ప్రాంతాలైనటువంటి, కొండ ప్రాంతాలైనటువంటి ఉదయగిరి, వెంకటగిరి, కలిగిరి, దుత్తలూరు, వరికుంటపాడు పలు ప్రాంతాల్లో నలభై ఏడు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవడం, వడగాలులు వీయడంతో ఒక్కసారిగా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చిన్నపిల్లలు సైతం, పెద్దవారు సైతం కూడా హాస్పిటలైజేషన్ పాలవుతున్నారు. ఈరోజు ఏదైతే డిహైడ్రేషన్ ఎక్కువ అవ్వడం, వాళ్ళు ఎక్కువ వాటర్ తాగకపోవడం వల్ల ఇలాంటి వ్యాధులకు బాధ బాధపడుతున్నటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఒకవైపు రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో చలివేంద్రాలు లేకపోవడం అనేక ఇబ్బందులకు గురవుతున్నాయి. గతంలో మనం చూస్తే అనేక ప్రాంతాల్లో చలివేంద్రాలతో పాటు బస్ షెల్టర్ల వద్ద తాటాకులతో వేసినటువంటి పందిర్లు ఉండేవి. అయితే ఈసారి ఎన్నికల నేపథ్యంలో స్వచ్ఛంద సంస్థలు అయ్యుండొచ్చు, ఎవరైనా అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా చలివేంద్రాలు ఏర్పాటు చేయకపోవడంతో బయటకు వచ్చినటువంటి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రజలు బయటకు వచ్చినటువంటి పరిస్థితుల్లో ఎక్కడైనా కూడల్లో కానీ లేదంటే సెంటర్ల వద్ద కానీ చలివేంద్రాలు, మజ్జిగ చలివేంద్రాలు ఉండేవి గతంలో. ఈసారి అలాంటి ఎలాంటివి కూడా లేకపోవడం, స్వచ్ఛంద సంస్థలు బయటికి రాకపోవడం, వీటన్నిటి ప్రధానంగా ఒక ఎండాకాలంలో తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్న పరిస్థితి కనపడతా ఉంది. ఏదేమైనా కూడా మరో పదిహేను రోజుల పాటు ఈ ఉష్ణోగ్రతలు ఇలాగే ఉండబోతున్నాయి. పూర్తి స్థాయిలో కూడా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా భారత వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. అందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా ఒకవైపు డాక్టర్స్ అయ్యుండొచ్చు, అధికారులు అయ్యుండొచ్చు, అందరూ కూడా ఒక ప్రికాషన్స్ అయితే జారీ చేస్తా ఉన్నారు. Chandru.
Right Naresh, thank you. ఇక మరోవైపు తెలంగాణలోనూ ఎండలు మండిపోతున్నాయి. రాష్ట్రంలో రానున్న నాలుగు రోజులు ఎండల తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. పలు ప్రాంతాల్లో ఉష్ణోగ్రత నలభై ఐదు డిగ్రీలు దాటే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం తెలిపింది. నేడు రాష్ట్రంలోని కరీంనగర్, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబ్ నగర్, భూపాలపల్లిలో అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. రేపు ఎల్లుండి ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, భద్రాద్రి కొత్తగూడెం, నిజామాబాద్, వరంగల్, మహబూబ్ నగర్ జిల్లాల్లో హై టెంపరేచర్స్ నమోదయ్యే ఛాన్స్ ఉందంటూ కూడా స్పష్టం చేసింది. దీంతో ఐఎండీ నేడు తెలంగాణలోని పదమూడు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. దీంతో పాటు రేపు ఎల్లుండి పద్దెనిమిది జిల్లాలకు సైతం రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉండడంతో ప్రజలు అత్యవసరమైతే తప్ప ఇళ్ల నుంచి బయటకు రావద్దని ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. ఇళ్ల నుంచి బయటకు వచ్చేవారు శీతల పానీయాలు సేవించాలని సూచించారు. ముఖ్యంగా వృద్ధులు, చిన్నారులు ఇళ్ల నుంచి బయటకు రాకుండా చూడాలని కూడా వెల్లడించారు. బయటగా తెలంగాణలో ఎండల పరిస్థితిని గురించి వివరించడానికి మా ప్రతినిధి తిరుపతి సిద్ధంగా ఉన్నారు. తిరుపతి, పదమూడు జిల్లాలతో పాటు మరో పద్దెనిమిది జిల్లాలకు సంబంధించి కూడా ఓవరాల్గా రెడ్ అలర్ట్ ప్రకటించినట్టు తెలుస్తోంది వాతావరణ శాఖ. ఎండలకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
చందు, తెలుగు రాష్ట్రాల్లో భారీ ఉగ్రరూపం దాల్చిన పరిస్థితి కనబడుతుంది. ఏపీలో ఎంత మేరకైతే ఉష్ణోగ్రతలు నమోదుతుందో అదే రేంజ్ లో మళ్ళీ తెలంగాణలో కూడా ఉష్ణోగ్రతలు నమోదైన పరిస్థితి కనబడుతుంది. రాష్ట్రంలో రానున్న నాలుగు రోజుల పాటు ఎండల తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాలలో నలభై ఐదు డిగ్రీలు దాటి నలభై ఏడు, నలభై ఆరు పాయింట్ ఐదు కూడా ఇలా ఉష్ణోగ్రత నమోదవుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇవాళ రాష్ట్రంలోని కరీంనగర్, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబ్ నగర్, భూపాలపల్లిలో అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం వాతావరణ శాఖ ఇప్పటికే చెప్తూ ఈ రెడ్ అలర్ట్ జారీ చేసి ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి, తప్పకుండా అత్యవసరమైతే తప్ప ఎవరు బయటికి రావద్దంటూ కూడా అధికారులు ఇప్పటికే అలర్ట్ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎల్లుండి ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, భద్రాద్రి కొత్తగూడెం, నిజామాబాద్, వరంగల్, మహబూబ్ నగర్ జిల్లాలో హై టెంపరేచర్ నమోదయ్యే అవకాశం ఉన్నట్టు అధికారులు స్పష్టం చేశారు. దీంతో ఐఎండిఏ నేడు తెలంగాణలోని పదమూడు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసి రేపు ఎల్లుండి పద్దెనిమిది జిల్లాలకు సైతం రెడ్ అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలు ఆ ఇళ్ల నుంచి బయటికి రావద్దు. ఉదయం పది గంటల మాత్రమే వారు ఆ పనుల నిమిత్తం కావచ్చు, ఆఫీస్కి వెళ్ళేవారు కావచ్చు, ఇతర ప్రైవేట్ బిజినెస్ సంబంధించినటువంటి ఆ కార్యవర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులంతా కూడా ఉదయం పది లోపు మాత్రమే వాళ్ళు బయటికి వచ్చి ఆ పనుల నిమిత్తం క్లోజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళి సాయంత్రం నాలుగైదు తర్వాతనే బయటకు వస్తే బాగుంటుంది. ఎవరైనా మధ్యాహ్నం అత్యవసరం అయితే బయటకు వచ్చిన వారు తప్పకుండా ఆ జ్యూస్ కావచ్చు, వాటరు, కొంత కర్చీపు, క్యాపు, గొడుగు ఇలాంటి జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలని చెప్పిన పరిస్థితి. ఇళ్ల నుంచి బయటకు వచ్చే వారు శీతల పానీయాలు సేవించాలి. ఎప్పటికప్పుడు గతంలో అంటే కొంత వాటర్ తక్కువ ఉన్నప్పటికి కూడా, కొంత దాహం అయినప్పటికీ కూడా తప్పకుండా ఇప్పుడు మధ్య మధ్యలో హాఫ్ అన్ అవర్ ఒకసారి, వన్ అవర్ ఒకసారి వాటర్ కావచ్చు, శీతల పానీయాలు తీసుకోవాలని వైద్యులు సూచించిన పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా వృద్ధులు కావచ్చు, చిన్నారులు ఇళ్ల నుంచి బయటికి రాకుండా ఆ చూడాలని కూడా చెప్పినటువంటి సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. తెలుగు రాష్ట్రాల్లో ఇటు ఏపీలో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల నేపథ్యం కావచ్చు, తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ప్రచార కార్యక్రమాలు కావచ్చు, అన్నిటి కూడా అభ్యర్థులు చాలా ఇబ్బందులు పడుతూ ఉదయం ఆరు గంటలకు వాకర్స్ కావచ్చు గ్రౌండ్ లో వెళ్లి ప్రచారం కొనసాగిస్తున్న తర్వాత పది గంటల నుంచి మళ్ళీ నాలుగు గంటల సమయంలో కొంత విరామం తీసుకొని కార్యకర్తలు కావచ్చు, ఇతనికి ఇబ్బందుల నేపథ్యంలో సాయంత్రం నాలుగు గంటల తర్వాత మళ్ళీ ప్రచార కార్యక్రమాలు ఆ కొనసాగించిన పరిస్థితి కనబడుతుంది. ఇటు అభ్యర్థులు కావచ్చు, నాయకులంతా కూడా కార్యకర్తలకు ఎప్పటికప్పుడు ఆ సూచనలు ఇస్తూ ప్రచారం కొనసాగించాలి. ప్రచారంతో పాటు ఈ వడదెబ్బకు గురి కాకుండా ఉష్ణోగ్రత, ఎండవేడిమికి తట్టుకునే విధంగా చర్యలు తీసుకొని ఎన్నికల ప్రచారం నిర్వహించినటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఇంకా నాలుగైదు రోజుల పాటు నలభై ఏడు, నలభై ఆరు ఉష్ణోగ్రత నమోదవుతున్నట్టు కూడా అధికారులు చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు ఉమ్మడి వరంగల్ జిల్లా మాత్రం గమనిస్తే మూడు రోజుల్లో నలుగురు వడదెబ్బతో మృతి చెందినటువంటి పరిస్థితి కనబడుతుంది. వరంగల్, ములుగు, జనగామ, హనమకొండ, భూపాలపల్లి, మహబూబాబాద్ జిల్లాలో రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఒక జిల్లాల వారీగా గమనిస్తే వరంగల్ జిల్లాలో నలభై ఆరు పాయింట్ వన్ డిగ్రీలు, ములుగు జిల్లాలో నలభై ఐదు పాయింట్ నాలుగు డిగ్రీలు, జనగామ జిల్లాలో నలభై ఐదు పాయింట్ మూడు, హనమకొండ, భూపాలపల్లి, మహబూబాబాద్ జిల్లాలో నలభై ఐదు పాయింట్ వన్ డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతుంది. గత సంవత్సరం కంటే పోలిస్తే గత సంవత్సరం ముప్పై మూడు పాయింట్ వన్ డిగ్రీల ఉండగా ఈసారి పదమూడు డిగ్రీలు అధికంగా నమోదైన పరిస్థితులు కనబడుతున్నాయి. ములుగు జిల్లాలో గత ఏడాది ముప్పై ఐదు పాయింట్ వన్ డిగ్రీలు నమోదవుతాయి. ఈసారి పదికి పైగా డిగ్రీలు అధికంగా నమోదైనట్టు తెలుస్తుంది. వరంగల్, ములుగు, జనగామ, మహబూబాబాద్, భూపాలపల్లి జిల్లాలకు ఇప్పటికే ఆరెంజ్ అలర్ట్ ను అధికారులు జారీ చేశారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ఇరవై మూడు మండలాల్లో రెడ్ అలర్ట్ కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. హనుమకొండ జిల్లాలోని కమలాపూర్ మండలం గూడూరులో పత్తిపాక రమేష్ వడదెబ్బతో మృతి చెందాడు. భీమారం గ్రామానికి చెందినటువంటి నవీన్ కుమార్ వడదెబ్బతో మృతి చెందాడు. ములుగు జిల్లా ఏటర్నాలో కూడా ప్రేమలీల అనే మహిళ వడదెబ్బ మృతి చెందారు. ఇప్పటికే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా నలుగురు వడదెబ్బ మృతి చెందినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది ఇప్పటికే గత రెండు మూడు నెలల నుంచి కూడా మార్చి, ఏప్రిల్ ఎండవేడిమి ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో కూడా ఎడ వడదెబ్బకు చనిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇంకా మే నెల, ఈ నెల అంతా కూడా చాలా ఉష్ణోగ్రత అధికంగా పెరుగుతుంది. ఈ నెల తప్పకుండా జాగ్రత్తలు తీసుకుని మెదులుతోనే ఈ ఎండవేడిమికి ఉపశమనం కావచ్చు, ఎండవేడిమికి ఉండేటువంటి పరిస్థితి అంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఎప్పటికప్పుడు వైద్యులు కూడా తప్పకుండా గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి వ్యవసాయ కూలీలు కావచ్చు, వ్యవసాయ పనికి వెళ్ళేటువంటి రైతులకు కూడా ఉదయం పది లోపు, పది పదకొండు లోపు మాత్రమే మిర్చి ఏరడం కావచ్చు, ఇటు పెరడి పొలాలకు సంబంధించిన వ్యవసాయ పనులు చేసుకుని తర్వాత మధ్యాహ్నం అంతా ఇంట్లోనే ఉండాలి. సాయంత్రం పూట మళ్ళీ వ్యవసాయ పనులు చేసినా కూడా మొత్తం అధికారులు అవగాహన కల్పిస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తానికైతే Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎండ వేడిమికి ప్రజలు ఇబ్బంది పడుతూ ఉక్కపోత గురవుతున్న పరిస్థితి కనబడతా ఉంది. Chandu.
Right Tirupati, thank you.